హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? వేడి వేడి చిన్న చేపల పులుసు. గరిటెతో తిప్పుతుంటేనే భలే వాసన వస్తుంది. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, దీని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా మనం చిన్న చేపల్ని ఈ విధంగా క్లీన్ చేసి తీసుకోవాలండి. క్లీన్ చేసిన చేపల్ని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను ఉప్పు, ఒక టీ స్పూను కారం వేసి చేతితో బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా కలపటం వలన కారం ఉప్పు చేపలకు బాగా పడతాయి. వీటిని ఐదు నిమిషాలు పక్కన ఉంచాలి. మనం ఒక యాభై గ్రాముల చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇది పులుసుకు మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో పావు కప్పు నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, అలాగే మూడు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తరువాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూను పసుపు, టీ స్పూను ఉప్పు వేసి రెండు నిమిషాలు వేయించాలి. తర్వాత రెండు టీ స్పూన్లు కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక నిమిషం మూత పెట్టి ఉడికించాలి. తరువాత మూత తీసి ఒక కప్పు వాటర్ వేసి మళ్ళీ రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గించుకున్నాక మూత తీసి కొత్తిమీర, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం తీసి పులుసుకి సరిపడా రసం పోసుకుంటే సరిపోతుంది. పులుసు చిక్కదనం చూసుకుని కావాలంటే కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చు. కడాయిని రెండు చేతులతో పట్టుకుని మెల్లగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా చేసి నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే ఉల్లిపాయ మెత్తబడిపోతుంది, పులుసు కూడా చిక్కదనం వస్తుంది. వెంటనే స్టవ్ కట్టేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన చిన్న చేపల పులుసు రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి.